Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి పండుగ రోజున శివుడికి నైవేద్యంగా పెట్టే లడ్డూ ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. శివరాత్రి పండుగ రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని హ్యాపీగా తినేయొచ్చు. నూనె ఇంకా నెయ్యి వాడకుండా చాలా క్విక్గా 10 నుంచి 15 నిమిషాల్లో ఈ లడ్డూను తయారు చేసుకోవచ్చండి. శివరాత్రి రోజు ప్రసాదంగా పెట్టడానికే కాకుండా అప్పుడప్పుడు స్వీట్స్ తినాలనిపించినప్పుడు ఇలా లడ్డూ చేసుకొని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డూను తయారు చేసుకోవటానికి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని వీటిని కొంచెం ఫ్రై చేయాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఒక 2-3 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు అటుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది అటుకుల ప్లేస్లో బియ్యాన్ని వేసుకుంటారండి. బియ్యం వేసుకొని లడ్డూ చేసుకున్నామంటే మనం ఉపవాసం ఉన్న రోజు తినలేం కాబట్టి ఇలా అటుకులు వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉపవాసం ఉన్నప్పుడు హ్యాపీగా తినేయొచ్చు. అటుకులు కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నువ్వులు మాడిపోకుండా ఒక 2-3 నిమిషాల పాటు నువ్వులు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు గసగసాలు వేసుకోండి. ఈ స్వీట్లో గసగసాలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ కొంచెం చల్లారనివ్వాలి. ఇందులోనే వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4 యాలకులు వేసుకొని వీటన్నిటిని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లో మనం వేయించుకొని పెట్టుకున్న నువ్వులు, పల్లీలు ఇంకా అటుకులు వేసుకోవాలండి. వీటన్నింటినీ మెత్తని పౌడర్ లాగా కాకుండా ఒకసారి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు మిక్సీ పట్టకుండా ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఇందులో కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పౌడర్ మొత్తాన్ని ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలండి. తర్వాత ఈ లడ్డూ కోసం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 1.25 కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. మీరు స్వీట్ మరీ ఎక్కువగా తినాలనుకుంటే 1.5 కప్పు వేసుకోండి. మరీ తక్కువగా తినే వాళ్ళైతే 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను స్వీట్ మీడియంగా ఉండటం కోసం 1.25 కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. ఇందులోనే ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లం మొత్తం కరిగే అంతవరకు కరిగించుకోవాలి.
బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత సన్న తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం చేత్తో పాకాన్ని ఇలా కొంచెం పట్టుకొని చూస్తే ఇలా తీగలాగా వస్తే పాకం వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పాకాన్ని ఫిల్టర్ సహాయంతో ఈ పిండిలో వేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే బెల్లంలో ఏమన్నా నలకలున్నా డస్ట్ ఉన్నా ఫిల్టర్ అయిపోతుందండి. పాకం మొత్తం పిండిలో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో ఈ పాకం మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. చేయి పెట్టి కలిపామంటే చేయి కాలుతుంది కాబట్టి ఇలా గరిటతో ఒకసారి పాకాన్ని కలుపుకోవాలి. ఫస్ట్ కలిపేటప్పుడు కొంచెం లూజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చామంటే ఈ పాకం అనేది గట్టిపడుతుంది. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పాకం మొత్తం ఈ పిండి పీల్చుకొని మనకి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి లడ్డూ చుట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకుంటూ మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. నూనె ఇంకా నెయ్యి వాడకుండా ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డూలను చేసుకోవచ్చు. ఈ లడ్డూ కర్ణాటక స్పెషల్ రెసిపీ అండి. వాళ్ళు ఈ లడ్డూని thambittu అంటారు. శివరాత్రి రోజు శివునికి ప్రసాదంగా పెట్టడానికి ఈ లడ్డూని ఖచ్చితంగా తయారు చేస్తారండి. ప్రసాదంగా పెట్టడానికే కాకుండా అప్పుడప్పుడు ఈ లడ్డూని చేసుకొని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే వారం నుంచి 10 రోజుల పాటు ఈ లడ్డూలు నిలవ ఉంటాయి. ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.